ప్రకాశం జిల్లా పొదిల్లో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి అత్యంత వైభవంగా నిర్వహించారు. స్థానిక విశ్వకర్మ గాయత్రీదేవి నూతన నిర్మాణ ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య విశ్వకర్మ స్వామి వారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి భక్తులు నమస్కరించారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు మాట్లాడుతూ సృష్టికి మూలం విశ్వకర్మ అని, ఆయనను ఆరాధించడం అంటే సృష్టిని ఆరాధించినట్లని, విశ్వకర్మ భగవాను పూజిస్తే అద్భుతమైన ఆలోచనలు కలుగుతాయని ఆయన పేర్కొన్నారు. తర్వాత విశ్వకర్మ ధ్వజాన్ని ఎగరవేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా స్థానిక విరాట్ నగర్లోని వీరభద్ర స్వామి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు చేసి ధ్వజాన్ని ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు నూతక్కి నాగేశ్వరరావు, బాలరంగయ్య, వినుకొండ శ్యామల, గుత్తికొండ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆవాహయామి. సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధ సోమాచ రుద్రాచ నమః సామ్రాచ అరుణాచ నమః శంగాచ ప్రకృతయే చ నమోగ్రాచ భీమాచ నమో అగ్రదేవతాచ దూరేవధా
జ్వరం జబ్బు తగ్గంగానే డాక్టర్ పెట్టిస్తాడా? అవన్నీ పరీక్షలు చేయాలి. అవన్నీ మన ఈరోజు మన సృష్టికర్త మన విశ్వకర్మ భగవానుడు జయంతి వేడుకలు ఘనంగా పొదిలి మండలంలో ప్రతి ఒక్క ఊరు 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 వాడ అన్ని గ్రామాలలో విశ్వకర్మ వేడుకలు ఘనంగా జరుపుతున్నాము. ముందుగా మన పాతూరు శివాలయం యందు విశ్వకర్మ భగవానుడు గుడి యందు మా విశ్వబ్రాహ్మణ సోదరి సోదరమణులు అందరూ భక్తి శ్రద్ధలతోటి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. తదుపరి మన విరాట్ నగరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుడి యందు కూడా ఇది అయిపోయిన తర్వాత అక్కడ కూడా జరుపుతున్నాము. మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో మన పిల్లలకు కూడా మన విశ్వకర్మ భగవాను గురించి చెప్పాలని చెప్పి అందరినీ మా విశ్వబ్రాహ్మణ సోదరి సోదరు అందరినీ కోరుతున్నాను.